Welcome to Namitha News. పుంగనూరు నియోజకవర్గంలో రాత్రి వర్షానికి జలదిగ్బంధం కొన్ని గ్రామాలు. పుంగనూరు నియోజకవర్గంలో రాత్రి నుండి ఓ మోస్తరుగా కురుస్తున్న వర్షంతో పొంగి పొర్లుతున్న వాగులు, వంకలు. సోమల మండలంలో జల దిగ్బంధంలో ఆపులవల్లి, పెద్ద ఉప్పారపల్లి పంచాయతీ పరిధిలోని గ్రామాలు. ఉధృతంగా ప్రవహిస్తున్న సీతమ్మ చెరువు వంక, గార్గేయ నది పది గ్రామాలకు నిలిచిపోయిన రాకపోకలు, నీట మునిగిన పంట పొలాలు.
వచ్చింది ఎక్కువ ఎడ వాన పడుతుంది.
శనివారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి కురిసిన అధిక వర్షం వర్షానికి సీతమ్మ చెరువుకి భారీగా వస్తున్న నీరు. ఈ వంకలు ఈ వంకలు క్లీన్ చేయని దానివల్ల ఎక్కడెక్కడ అడ్డుకొని ఇదంతా తెగిపోతాయేమో అని చెప్పేసి ఒక భయాందోళనలో రైతులు ఉన్నారు. చూడండి నీటి ప్రవాహము. దీన్ని నడుపతుల వంక అంటారు. ఈ వంకలో పోతున్నాయి నీళ్లు.
చూడండి.